Hi friends, next question వచ్చేసి మనకి find the missing numbers topic. Video clarity రావట్లేదు. చూడండి, మనకి 1 6 15, ఇక్కడ question mark, 45 66 91. Find the missing number. మనకి ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉన్న నెంబర్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మనకి ఆప్షన్స్ వచ్చేసి 34, బి వచ్చేసి 28, సి 21, డి 15. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ 1కి 6కి 1 6 15, ఇక్కడ question mark, 45 66 91. First మనం వేరియేషన్స్ చూసుకోవాలన్నమాట. వీటి మధ్య ఉన్న వ్యత్యాసాలు, డిఫరెన్సెస్ చూసుకోవాలి. ఇక్కడ మనకు వచ్చేసి 1కి 6కి మధ్యలో ఎంత డిఫరెన్స్ ఉంది మనకి? +5, +5. అలాగే 6కి 15కి, 6కి 15కి మధ్య వ్యత్యాసం వచ్చేసి +9, 9. ఓకే, అలాగే ఇది వదిలేయండి. ఇది వదిలేస్తే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ 45కి 66కి మనకి ఎంత ఉంది వ్యత్యాసం? 66కి 45కి వచ్చేసి 26 ఉందా? అంతేనా? సారీ, 1 కలిపితే మనకి 46, 46 అంటే 20, 21. ఇక్కడ మనకి +21 ఉంది డిఫరెన్స్. అలాగే దీనికి చూడండి, 66కి 91కి మనకి ఎంత ఉందండి? 66 అంటే మనకి 4 అంటే 70, 70కి 91 అంటే 21, 21 + 4 25. మనకి ఇక్కడ వ్యత్యాసం వచ్చేసి 25. ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్. ఇప్పుడు మనకి ఎట్లా తెలుస్తుంది? దీనికి దీనికి మధ్య ఇక్కడ మనం యాడ్ చేసిన వాటికి ఇవి మనకి డిఫరెన్సెస్. ఇప్పుడు పై వాటికి చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ 1కి 6కి మధ్య +5 యాడ్ చేస్తే మనకి ఈ నెంబర్ వచ్చింది. దీనికి +9 యాడ్ చేస్తే ఇది వచ్చింది. అలాగే ఇది వదిలేస్తే ఇక్కడ +21 యాడ్ చేసుకుంటే మనకి ఈ నెంబర్ అనేది వచ్చింది.
అలాగే దీనికి 25 యాడ్ చేస్తే ఇది వచ్చింది. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ 5కి 4కి మనకి ఎంత ఉంది డిఫరెన్స్? ఈ రెండింటికి +4 ఉంది, +4 ఉంది. ఇక్కడ కూడా మనకి ఎంత ఉంది? ఇక్కడ 21కి 25కి కూడా మనకి +4 అనేది ఉంది. ఇక్కడ +4 ఉంది, ఇక్కడ +4 ఉంది. సో మనకి ఇక్కడ కూడా +4 అంటే మనకి ఈ 9 5 + 9కి 4 ఉంది డిఫరెన్స్. సో మరి ఇక్కడ కూడా అంతే ఉండాలి కదా. 9కి మనకి మళ్ళీ +4 కలిపితే మనకి ఎంత వస్తుంది? 13. 13 ఇక్కడ మనకి +4 కలిపితే 13. ఆ 13 అనేది దీనికి యాడ్ చేసుకోవాలి. మనకి ఫైండ్ అవుట్ చేయాల్సిన నెంబర్ రావాలంటే దీనికి యాడ్ చేసుకోవాలి. అది అర్థమైంది కదా. ఇక్కడ మనకి ఈ రెండింటికి మధ్యలో డిఫరెన్సెస్ 4 4. సో ఇప్పుడు మనకి ఇక్కడ కూడా 4 రావాలంటే ఇక్కడ 4 వచ్చింది. సో ఇక్కడ డిఫరెన్సెస్ కూడా 4 ఉంది కదా మనకి. సో దీనికి కూడా మళ్ళీ ఈ 9 అనే దానికి 4 మనకి డిఫరెన్స్ ఉండేటట్టు చూసుకోవాలంటే యాడ్ చేస్తే మనకి 13. ఆ 13 అనేది ఈ 15కి యాడ్ చేస్తే మనకి ఆన్సర్ అనేది వస్తుంది. 15కి మనకి 13 అనేది యాడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? 5 + 3 8, 1 + 1 2. సో ఇక్కడ మనకి number answer is 28. Option B is the answer. అర్థమైంది కదా ఫ్రెండ్స్ మీకు? ఇక్కడ దీనికి 1కి 6కి వ్యత్యాసం +5, 6కి 15కి +9. అలాగే ఇది వదిలేస్తే ఇక్కడ దీనికి దీనికి 45కి 66కి +21, 66కి 91కి +25. ఇవన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి నెంబర్స్. వ్యత్యాసాలు చూసుకోండి మీరు పైన వీటికి మధ్య డిఫరెన్సెస్ చూస్తే మనకి సేమ్ ఉంది. కామన్గా ఏముంది మనకి? +4 అనేది ఉందన్నమాట. దీనికి 5 + 9, 5కి 9కి వ్యత్యాసం +4 ఉంది. ఇక్కడ 21కి 25కి మనకి +4 ఉంది. సో మనకి మరి ఇక్కడ కూడా మనకి నెంబర్ రావాలంటే ఈ 9కి మళ్ళీ ఈ 5కి 9కి 4 వ్యత్యాసం ఉన్నప్పుడు 9కి ఆ పక్కన దానికి కూడా 4 వ్యత్యాసం ఉండాలి. కాబట్టి 9కి +4 యాడ్ చేస్తే మనకి 13 అనేది వస్తుంది. ఆ 13 మనకి ఈ నెంబర్ సిరీస్లో ఉన్న నెంబర్కి యాడ్ చేస్తే మనకి ఆన్సర్ అనేది వస్తుంది. కాబట్టి సో 15కి 13 అనే నెంబర్ యాడ్ చేస్తే మనకి ఆన్సర్ అనేది వస్తుంది. సో మనకి 15 + 13 ఎంత అవుతుంది? 28. So our answer is option B, 28 is the answer.